హిందూ దేశం మీద జరుగుతున్న దాడులు మా యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా కాకపోతే అక్కడ ఉన్నటువంటి టెంపుల్ ఏ విధంగా కూల్చారంటే కూడా ఈరోజు హిందూ సంఘాలు అంతా మండిపడుతున్నాయి. అక్కడ నుండి రెవెన్యూ కలెక్టర్ కావచ్చు, అక్కడ నుండి డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆదాయం ప్రయం లేకుండా, ఆధారం లేకుండా ఆ యొక్క గుడిని కూల్చారు. మీ యొక్క ఏం రైట్స్ ఉన్నాయంటూ కూడా హిందూ సంఘ నాయకులంతా కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. నిన్న మొన్నటి దాకా ఆషాఢ మాసంలో జరిగినటువంటి బోనాల సందర్భంగా అక్కడ నుండి ప్రాణం ప్రతిష్ఠ చేసినటువంటి గుడిని మీరు ఎలా కూల్చివేస్తారంటూ కూడా వారంతా కూడా ఒక్కసారిగా భగ్గుమంటున్నటువంటి పరిస్థితి. హైదరాబాద్లో మా యొక్క దాడులపైన, మా యొక్క మా యొక్క మనోభావాల మీద కావచ్చు, మా యొక్క హిందూ హిందూ ధర్మం మీద దాడులు ఇదేం కొత్త కాదు. కానీ ప్రతిసారి మేము ఏదో రకంగా ముందుకెళ్తున్నా కూడా పదే పదే మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నదని చెప్పు చెప్తున్నారు. అయితే ముఖ్యంగా అక్కడ ఎట్లయితే కూల్చేశారో అదేవిధంగా కొన్ని గంటల్లో ఆ యొక్క టెంపుల్ని నిర్మించి ఆ యొక్క టెంపుల్లో ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి ఆలయాన్ని మీరు నిర్మించి అక్కడ ఉన్నటువంటి గుడి ప్రాంగణం అంతా కూడా సుందరీకరణ చేయాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. లేకపోతే ఈ యొక్క మా యొక్క సుదీర్ఘంగా పోరాటం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి షేక్పేట్ ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే ఎమ్మెల్యేతో పాటు అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు, అక్కడ నుండి షేక్పేట్ ఎంఆర్ఓ కావచ్చు, ఎంపీడీఓలను అంతా కూడా కరెక్ట్ ముట్టడి చేస్తా హిందూ దేశంలో ఉన్నటువంటి సెక్యులర్ గా బతికేటువంటి హక్కు ఏదే విధంగా ఉందో మా యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా మీరు యొక్క కార్యాచరణ మానుకోవాలంటూ కూడా గవర్నమెంట్ కు అటు అధికారులు ఉన్నత అధికారులు కూడా హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. అదే రకంగా ఈ రోజు మండే సోమవారం రోజున గ్రీవెన్స్ లో భాగంగా కలెక్టర్ గారు కలవలేదు, కానీ ఆ ఇంకో కలెక్టర్ గారు, రెవెన్యూ కలెక్టర్ గారు కలిశారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ప్రామిస్ చేశారు, స్వయం దాదాపు త్వరగా దీని మీద అధికారులతో మేము మాట్లాడి తర్వాత అంటే త్వరలో మీ యొక్క రిపోర్ట్ ఇచ్చి వాళ్ళ ఉన్నటువంటి సమస్య ఏంది అక్కడ పరిష్కరించే ప్రోగ్రామ్ అయితే మేము చేపట్టామంటూ కూడా అధికారులు హామీ ఇచ్చారు. కనుక ఇది కనుక జరగకపోతే మా యొక్క భవిష్యత్తు కార్యాచరణ కేవలం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులకు ఎండోమెంట్స్ మేము మేము కల్పిస్తామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ వెంకట్తో కలిసి సురేష్, లకడికాపుల్ నుంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.